ఒకానొకప్పుడు వేదవ్యాస మహర్షి తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ గోదావరి తీరంలో, పుణ్య గోదావరి తీరంలో, అందులోనూ గోదావరి యొక్క ఒక పాయ, సప్త గోదావరులు ఉన్నాయిగా గోదావరికి, అందులో ఒక పాయ ఉన్నది తుల్యభాగ. గోదావరి రాజమండ్రి తర్వాత ధవళేశ్వరం దాటాక 7 పాయలు అవుతుంది. అక్కడి నుంచి 7గా విభజింపబడి సప్త గోదావరము అని ప్రసిద్ధికెక్కుతుంది. అందులో వశిష్ఠ గోదావరి నరసాపురం మీదుగా వెళ్ళిపోయి అంతర్వేది అనేటటువంటి క్షేత్రంలో సముద్రంలో కలుస్తుంది. ఒక పాయ దక్షారామానికేసి పోతుంది, దాన్ని తుల్యభాగ అంటారు. ఇది కాకినాడ దగ్గర పెదపూడి దగ్గర ఉన్న సంపర గ్రామం నుంచి పెడుతుంది. అక్కడ యక్షణముక్తేశ్వరుడు అనే పేరుతో శివుడు ఉంటాడు. ఆయన కూడా స్వయంభూ అన్నమాట. ఇది తుల్యభాగ. ఇలా 7 పాయలుగా పెడుతుంది. అందులో తుల్యభాగ నది అంటే చాలా గొప్పది. అక్కడే దక్షారామ పుణ్యక్షేత్రం ఉన్నది. వేదవ్యాస మహర్షి తీర్థయాత్రలు చేస్తూ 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 తుల్యభాగకు వచ్చాడు. భీమేశ్వరుణ్ణి, విఘ్నేశ్వరుణ్ణి అందరినీ చూచాడు. అక్కడ నుంచి ఏక్షణముక్తేశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. అది సాంపరాయని ప్రాంతం. అక్కడికి వెళ్ళి అగస్త్యుడు